Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నామండి. నేనైతే ఈరోజు పచ్చిమిర్చి టమాటాతో రోటి పచ్చడి అయితే నూనె లేకుండా, ఒక్క చుక్క కూడా నూనె లేకుండా నేను రోటి పచ్చడి అనేది అయితే చేసుకున్నా. అది ఎట్లా చేస్తున్నా మీకు చూపిస్తానండి. నచ్చితే మీరు ఒకసారి చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి నచ్చితే. దీన్ని నూనె లేకుండానే నేను చట్నీ అనేది చేసిన. ఈ టమాటాలను కొంచెం కొంచెం ఒక 4 టమాటాలను కోసి కొంచెం ఉప్పేసి కొంచెం ఒకసారి వేడైన తర్వాత కొంచెం నీళ్ళు అనేది పోసుకోవాలి. ఎందుకంటే నూనె అనేది లేదు కనుక నీళ్ళు అనేది వేసుకోవాలి. వేసుకొని ఈ టమాటాలను అయితే మంచిగా ఉడకనియాలి. ఎందుకంటే మనకు పొయ్యి కట్టెల పొయ్యి ఉంటే నిప్పుల మీద ఉడకబెట్టుకుంటే చాలా బాగుంటుంది. మనకి ఇప్పుడు కట్టెల పొయ్యి లేదు కనుక మాకు నేను కొన్ని వాటర్ వేసి ఉప్పు వేసి కొంచెం ఉప్పును అటు ఇటు ముక్కలు నానిన తర్వాత టమాటా ఉడికిన తర్వాత దానిలోనే ఒక 4 పచ్చిమిరపకాయలు, అలాగే ఎల్లిపాయలు, జీలకర్ర ఇవన్నీ కూడా ఈ టమాటాలతోనే ఉడికించుకొని కొంచెం మనకు ఉప్పు అనేది కూడా వేసి నేనైతే దీన్ని ఇట్లా మంచిగా ఉడకనిచ్చిన. ఎందుకంటే ఈ టమాటాలతో పాటు పచ్చిమిర్చి కూడా ఉడికితే బాగుంటుంది. దీనిలో నూనె లేకుండా వేసినాం కనుక కొంచెం ఉడికితే మనకు పచ్చివాసన అనేది పోతుందని ఇట్లా ఉడికించుకున్నానండి. అందులోనే కొంచెం కళ్యమాకు కూడా వేసిన, కళ్యమాకును కూడా ఈ టమాటాలతో పాటు ఉడకనిచ్చిన. ఇవన్నీ ఉడికిన తర్వాత కొంచెం పక్కన పెట్టుకొని మనం దానిలో నుండి పచ్చిమిర్చిని అయితే తీసి ఫస్ట్ దంచుకోవాలి. ఎందుకంటే టమాటాలతోనైతే పచ్చిమిరపకాయలు దంగవు, మెదగవు కదా. వీటిని మనం నేనైతే చిన్న రోట్లోనే చేసుకున్నా. ఇలా ఒక రాయితోనే ఇట్లా ఒక్కొక్క రకంలో వాళ్ళకు ఒక్కొక్క రకమైన రోల్ ఉంటుంది, మాకైతే ఇట్లున్నది. ఆ పచ్చిమిర్చి అనేది కొంచెం మెదిగిన తర్వాత అంటే దంచుకున్న తర్వాత మనకు టమాటా, ఎల్లిపాయలు, కళ్యమాకు అన్నీ వేసుకునే ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని మంచిగా దంచుకోవాలి. మరీ మెత్తగానైతే ఈ రోట్లో రాదు, మరి మెత్తగా ఉంటే కూడా బాగుండదు. ఇది కచ్చపక్కగా ఉంటేనే బాగుంటుంది. ఈ టమాటాలను అనేది మంచిగా దంచుకోవాలి. దంచుకున్న తర్వాత దీనిలోకి కొంచెం కొత్తిమీర ఆకును కూడా తీసుకొని అలాగే ఒక ఉల్లిపాయను ఒక 2-3 ముక్కలుగా కట్ చేసుకొని మెత్తగా కాకుండా కచ్చపక్కగా దంచుకోవాలండి. అంతే, మనకు ఈ టమాటా చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఒక్క చుక్క నూనె కూడా లేకుండా ఈ టమాటా చట్నీ అనేది రెడీ అయిపోతుంది. తినడానికి అయితే చాలా టేస్ట్గా ఉంది. మేము చిన్నప్పుడైతే మా అమ్మ ఇలాగానే టమాటాలు పచ్చిమిర్చి ఉడకబెట్టి అయితే ఊకే చేసేదండి. కానీ అప్పుడున్న టేస్ట్ ఇంకా ఇప్పుడు లేదు. అప్పుడైతే చాలా బాగా టేస్ట్ ఉండేదండి వేడి వేడి అన్నంలో. ఇప్పటికి కూడా చాలా బాగుంది. ఇది చపాతీలకు కూడా బాగుంటుంది, అన్నంలోకి అయితే ఇంకా బాగుంది. వేడి వేడి అన్నంలో ఈ మంచిగా అప్పటికప్పుడు చేసుకున్న చట్నీ అయితే చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.